ఇక అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే, అక్కడ కడతామని మొదలు పెట్టారట కదా మీ ఊళ్ళో.
అని పాడైపోయినాడ ఊళ్ళో కంకణాల కూడా పోతాం మేము.
కంకణాల గూడెం అంటారు దాన్ని.
ఆ
గాడ కడుతున్నా డబుల్ బెడ్రూమ్లు, అవి మధ్యలో ఇడిచిపెట్టినట్టు కదా.
ఇరిగిపోయినట్టు మేము అందుకు పోతాం సార్. అక్కడ ఎవరు పోతారు?
అంతేనా? గాడ కట్టిస్తే ఎవరు పోతారు?
ఉన్నోని కన్నా ఊజనానిస్తలేడా?
ఉన్న జా ఉన్న జాగాలు ఎవరు జాగాలు?
ఉన్న జాగల నువ్వు ఇచ్చినంత ఇస్తే అందరికి ఇచ్చినట్టు నాకు ఇస్తే నేను ఇన్ని కాలేసి కట్టుకుందు, అమ్ముడు పోయైనా కట్టుకుందు, నాకెందుకు ఇయ్యలే నువ్వు? నా కొడుకు ఎక్కడ పోతాడు? ఆయనకి ముగ్గురు పిల్లలు, ఎక్కడ పోతాడు? అందరు ఏర్వాడే ఓనంతలో వాళ్ళు ఉండ్రి. నా కొడుకు చిన్నోనికి ఎందుకు అడుగు, నువ్వు బద్దవాని చేయక ఎందుకు రాలే ఇల్లు అని అడుగురి.
అంతేనా?
ఆ ఆయనకి ఎందుకు రాలే? అంత మళ్ళీ ముడి మొత్తం ఇప్పిరు. దాని ఇల్లు ఉంటదా? ఉంటదా?
అవు, అన్ని కలిసి ఉన్నాయి ఇంట్లో అప్పుడు.
అప్పుడు ఆయన ఐదుగురం పచ్చపానం ఉన్న వాళ్ళకి ఇస్తుడు సారు. పెద్ద ఆపరేషన్లు అయితే ఇచ్చిండు, ఆ మళ్ళా ఇవి పాయకాలు ఇచ్చిండు, ఏదంటే వాళ్ళకి ఇస్తుండు. మాకు ఏనాడు ఇచ్చిండు ఆయన?
పదేళ్ళలో ఒక్క రూపాయి రాలి నీకు ఎప్పుడు?
ఒక్క నాడు లిస్ట్ తీయవాను. మాకు తెలియదు తెలియదు, నా మోహన్ తెలియదు, నాకు తెలియదు, ఎవ్వని తెలియదు.
అంతే అంతేనా? ఓర్ని.
ఇక రాగా తలాపు చేసి పంతారు. ముప్పై ఓట్లు ఉన్నాయి నాయి. రాని ఎట్టెట్టు వస్తాడు?
అప్పుడు అప్పుడు కారుకి వేసినావా? ముప్పై ఏళ్ళు ఉంటే అన్ని కారుకి వేసినావా?
ఆ నా పెద్ద కొడుకు రానికేసేది.
అయినా ఏం రాలే.
అడుగు అడుసుకోరు, అందరినీ అడుసుకోరు.